మొదటగా బొలిశెట్టి సత్యనారాయణ గారు, నిన్న జరిగిన విషయాలు ఏంటో చెప్పండి, లోపల మీటింగ్ అవుట్కమ్ చెప్పండి.
ఆ ఇద్దరికి తప్ప మూడో వ్యక్తికి తెలియదండి. తెలిసి అంటే నమ్మొద్దు, ఎందుకంటే ఇద్దరిలో ఎవరో ఒకరు చెప్పాలి, అది ఎవరు చెప్పినా అది కరెక్ట్ కాదు. ఒకటైతే మాత్రం చెప్పగలను, ఈ రాబోయే ఎన్నికల్లో
మధ్యలో మనోహర్ గారు ఉన్నారు, మనోహర్ ఉన్నారు కాబట్టి మూడో వ్యక్తికి తెలుసు, నాలుగో వ్యక్తికి చెప్తారా లేదా అనేది పాయింట్.
సార్ అది నాకు తెలియదు, ఎందుకంటే లోపల ఆ ఇద్దరు కూర్చున్న విజువల్స్ ఎక్కువ ఉన్నాయి, పైకి వచ్చినప్పుడు మనోహర్ గారు ఉన్నారు కాబట్టి నా దృష్టిలోని మనోహర్ గారు తెలిసి ఉండొచ్చు, కానీ ఆయన కూడా ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు నోటితోటే వస్తుంది తప్ప పైకి ఇంకెవరు చెప్పరండి. ఒకటి అన్నిటికంటే ఇంపార్టెంట్, కలిసి ముందుకెళ్ళాలన్న వ్యూహం మరింత పకడ్బందీగా రచించడం అయితే జరిగింది.
కలిసి బలంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు, అప్రిషియేటెడ్.
అలాగే
మీ రాజకీయాల గురించి ఎవరు అడగరు, కానీ ఆల్రెడీ 4 సంవత్సరాల నుంచి కలిసి బలంగా ముందుకెళ్తున్న వాళ్ళు ఏం చేస్తారు అనేది ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డికి కావాలని చెప్పి ఆయన అడగలేక నాతో అడిగిస్తున్నారు.
కాదండి, విష్ణువర్ధన్ రెడ్డి అలాంటి పనులు చేయరు, కానీ ఆ సంగతి నాకు తెలుసు. ఎందుకంటే మీరు అపరచానికుడు, ఎవరి దగ్గర నుంచి ఏమైనా రాబట్టాలంటే ఏం చేయాలనేది చేస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక క్లారిటీ పురంధరేశ్వరి గారు ఇచ్చారండి, విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా అక్కర్లేదు. పురంధరేశ్వరి గారు విజయనగరం నుంచి చెప్పిన దాంట్లో మేము జనసేనతో పొత్తులో ఉన్నాం, ఆ పైన నిర్ణయాలు అధిష్టానం తీసుకుంటుంది, కేంద్రం తీసుకుంటుంది, రైట్. మీరు కూడా చెప్పారు ఇందాక ఉపోద్ఘాతంలో చెప్పారు. సిమిలర్గా జనసేన పార్టీ తెలుగుదేశం అక్రమ సంబంధం కాదండి, ఓపెన్గా పొత్తులో ఉన్నాం కాబట్టి ఇది క్లియర్. ఇప్పుడు ఏమంటే adding one more party in the political party, అది కూడా కళ్యాణ్ గారు చాలా క్లియర్గా వస్తారని నమ్మకం నాకు ఉంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, ఎవరు టీడీపీ బీజేపీ మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరూ సాల్వ్ చేసుకుంటారు. అది కాబట్టి అందరం కలిసే వెళ్తాం ఎన్నికలకి, ఇంకా చాలా టైం ఉంది కదా, అప్పుడే తొందరే ఉంది. కాబట్టి నాకు తెలిసి ఇది ఒక మంచి పరిణామం అండి.
అలా కాదు, అలా కాదు, ఒకవైపు బీజేపీ, ఇంకోవైపు తెలుగుదేశం, జనసేన ఇద్దరితో డ్యూయల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుందని చెప్పి అనిపిస్తుంది.
చెప్పండి,
నిజమా కాదా? కరెక్టా? ఇలాంటిది కరెక్టా?
తప్పేముందండి? నో నో 100% కరెక్ట్ అండి, తప్పు అసలు కానే కాదు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లోని ఎత్తులు పొత్తులు చేయకపోతే అవతల వాళ్ళని ప్రత్యర్థిని చిత్తు చేయడం అవ్వదు కదా. కాబట్టి డెఫినెట్గా టీడీపీ జనసేన బీజేపీ కలిసే ముందుకు వెళ్తాం, అందులో ఏం అనుమానం లేదు నాకు. ఎందుకంటే అది కళ్యాణ్ గారు ధృవీకరించారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఏ రకమైన పొత్తు ఉంటుందనేది వాళ్ళిద్దరు కూర్చొని డిసైడ్ చేసుకోవాలి, అంతే తప్ప దానికి కూడా కళ్యాణ్ గారు డెఫినెట్గా వీలైనంత వరకు చేస్తారు. ఎందుకంటే వ్యతిరేక ఓటు చీలకూడదు.
ఎవరిద్దరు? బీజేపీ టీడీపీనా?
ఇప్పుడు ఎప్పుడైతే ఇదివరకు బీజేపీ టీడీపీని కూడా డెఫినెట్గా కళ్యాణ్ గారు మా మధ్యలో ఉంటారు.
అంటే నేను ఒకటి 2-3 పాయింట్లు నాకు మైండ్లోకి వచ్చినాయి అడుగుతాను, అవునా కాదా చెప్పండి.
ఎందుకంటే ఆయన
మీరు టీడీపీ వెళ్ళటం, జనసేన టీడీపీ వెళ్ళటం కన్ఫర్మ్, దాంట్లో ఏ మార్పు చేర్పు వచ్చే అవకాశం లేదు.
ప్లీజ్ చెప్పండి.
టీడీపీ అండ్ బీజేపీ వెళ్ళాలా లేదా అనేది వాళ్ళిద్దరు కూర్చొని తెలుసుకోవాలి.
లేదండి,
ఒకవేళ తేలలేదనుకోండి, మీరు బీజేపీని వదిలేయటం కన్ఫర్మ్ కదా.
కాదండి, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మా అధినాయకుడు చెప్పేశాడు ఆల్రెడీ కలిసి వెళ్తున్నామని. తేలకపోవడం ఉండదు, అక్కడ సమయం పట్టొచ్చు కానీ తేలకపోవడం అనేది ఉండదు.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు అడుగుతారండి, మాకు 50 అసెంబ్లీ స్థానాలు, ఒక 10 పార్లమెంట్ స్థానాలు కావాలంటారు.
నెంబర్ 1. నెంబర్ 2, ఎందుకంటే ఇప్పుడు అసలు
ఇస్తారా? ఇవ్వలేరు కదా. అలా చెడిపోవచ్చు కదా పొత్తులు. చెడిపోతే అప్పుడు మీరు తెలుగుదేశం కన్ఫర్మ్ క్లియర్ కనిపిస్తూ ఉంది, దశాబ్ద కాలం పొత్తు కావాలని అనుకుంటున్నారు, ఓకే, దాన్ని కాదంటలేదు.
ఇవ్వలేరు, వాళ్ళు మాట్లాడుకుంటారు సార్. అది కాదండి, కానీ మేము
బీజేపీ బై లాస్ట్ మినిట్లో కనుక బీజేపీ చేరకపోతే ఏంటి మీ ఆప్షన్ అనేది ఇక్కడ తెలుసుకోవాలనుకుంటున్నాం.
అలాగే చేరకపోవడం అన్నది ఉండదండి. దానికి తావే లేదు, ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు అది జరిగిన దగ్గర నుంచి నిద్రపోంది ఒక పార్టీ అండి. అందులో కొంతమంది వ్యక్తులు వైసీపీ నిన్న అతను వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నిద్రపోకుండా రాత్రంతా జాగరణ చేస్తూ మురుగుతున్న రెండు ఒక పార్టీలో కొంతమంది ఎందుకు చేస్తున్నారంటే, ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు 2018లో ఎన్నికల ప్రచారం చేసినప్పుడు బాధుడే బాధుడు అని ఒకటి తీసుకొచ్చారు. పెట్రోల్ ధరలపై బాధుడు, ఇంటి పన్నులపై బాధుడు, బస్సు ఛార్జీలపై బాధుడు, కరెంటు బిల్లులపై బాధుడు,
సరే అవన్నీ సరే,
వస్తా
ఇక
ముందర
వస్తా వస్తా
ఉద్యోగాలు లేవు, వ్యాపారం
మీ పొత్తుల గురించి చెప్పండి, తర్వాత
వస్తా వస్తా వాటి గురించి
లేదు.
అన్నీ ఎట్టయి చెప్తారు కానీ.
వస్తాను,
చెప్పాడు కదా. అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఏడుపే ఏడుపు అని ఒక ఏడుపు మొదలెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి నుంచి. ఇదివరకు బాధుడే బాధుడు.
దాని గురించి వస్తాను.